ఆయన చేయి కట్ చేస్తున్నట్టు పైన గౌడు డ్రైవర్ చేయి కట్ చేస్తున్నట్టు ఎద్దును.
సరేరా అన్న మీటరా.
హలో అన్నా, ఇంటికాడ ఉండవా నువ్వు?
బాబు దయచేసి ఎవరు లోపలికి రావద్దండి, ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉండండి, దయచేసి రావద్దండి, తిరగొద్దండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆకల మంగయ్య గారి జత రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత ఈ జత మొదటి రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. బాబు ఎవరు రావద్దండమ్మా, దయచేసి పది నిమిషాల్లో తేలిపోతుంది. ఎవరు కూడా లోపలికి రావద్దండి, ఎక్కడి వారు అక్కడే ఉండాలి.
తమ్ముడు నువ్వు కూడా కొంచెం వెనక్కి పెట్టుకోవడం జరుపుకో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. డ్రాలో చిట్టా చివరి జత గజ్జిల్ల బడ సాహెబ్ గారి ఆశీస్సులతో హుస్సేన్ గారు, కుమ్మరాల పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
గుమ్మరాల పాలకుర్తి హుసేన్ గారు దయచేసి మీరు అడ్వాన్స్ గా ఉండాలా? ఆహా! వేగం పెంచాలా మంగయ్య గారు? కేక!
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఐదవ స్థానంలో కొనసాగుతున్న డిఎస్ కోచ్ నల్లయ్య గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఆరవ స్థానానికి
వేగం పెంచాలా కెక్క. బాబు ఎంతమంది ఉన్నారా కమిటీ వాళ్ళ ఎత్తుల వాళ్ళ? గోడ
ఎక్కడి వారక్కడే ఉండాలి, ఇట్లే ఉండాలి. ఇంకా ఆరు నిమిషాలు ఇట్లే ఉంటే జత ప్రదర్శన అయిపోతుంది.
గుమ్మరాల బాలకూడదు అల్లా బాబాస్ గారు, దయచేసి మీరు అడ్వాన్స్ గా ముందుగానే ఉండాలని చెప్తున్నాం, రావాలా?
Hi hi.
దయచేసి కమిటీ సభ్యులు గమనించాలా, ఈ చివర ఆ చివర రెండు బార్డర్ అయిన దాటాలా.
రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా మంగయ్య గారి యొక్క జత పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఇప్పుడు అందుకుంది చివరి దాకా చూడాలి మరి. ఆహా గోడ ముందుండే ముందు బార్డర్ లైన్ దాటియాలని గోడ వీరేంద్ర గౌడ, ఆ బార్డర్ లైన్ కనిపించట్లేదు, అది ఉందో లేదో నువ్వు వారు చూసుకోవాలను.
బాబు కోటేశ్వర వాళ్ళ అచివరి లైన్ ఏనమ్మా.
లైన్ చేయాలా బాబు తర్వాత జత అయిపోయిన తర్వాత, లేకపోతే ఆ జత వెళ్ళిపోయిన తర్వాత.
ఆ రెండు
ఆతే ఆహా
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఇదే స్పీడ్ కొనసాగి
బాబు రావద్దండి, మీరు లోపలికి రావద్దండి, దయచేసి చెప్తున్నాం, లోపలికి రావద్దండి.
బాబు సార్ ఇక్కడ చూసుకో సార్, ఎవరు మీరు రావద్దండి, లేవద్దండి.
కాంపిటీషన్ చెప్పా బాబు, కలర్ తీసే ఉంటా నువ్వు ఎదురమ్మని పోవద్దు, నిలవడక్కడ. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
మంగయ్య గారు ఇంకొంచెం బాగా పెంచాలా. గుమ్రాల పాలకుర్తి అల్లపకేష్ గారు దయచేసి కనిపించాలని మీరు మీ జత. గోడ చూసుకోవాలి వీరేంద్ర గౌడ.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి అనగా రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
మీకు సమయం ఆఖరి నాలుగు నిమిషాలు మాత్రమే.
సమయం లేదు మిత్రమా, మంగళవారం వేగం పెంచాలా? నీ బుల్లెట్లు ఇంకా రెండు బుల్లెట్లు ఎక్కేయాలి మరి. ఆహా నీ ఏమో రాత్రి మజ్జిగ తాగాల్సిందే. అరే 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 ఏమో ఏకే ఫార్టీ సెవెన్ ఏ మగ తూర్మున
పూర్తి చేసుకునే కైలాసం రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
రెండో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉండాలి.
సమయం మూడు నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఆహా వేగం పెంచాలా మిత్రమా? వీరేంద్ర గౌడ్ గారు చూసుకోవాలండి మీరు. ఆ చివర ఈ చివర చూసుకోవాలి మీరు. గుమ్మరాల పాలకుర్తి అల్లా ప్రకాష్ గారు.
సమయం లేదు మిత్రమా, పెట్టు. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మిత్రమా
వచ్చే రౌండ్ పదవ రౌండ్.
బాబా మీరు సైడ్ ఉండాలి, కమిటీ సభ్యులు లోపల ఉండొద్దండి, కనిపించదు.
రెండు నిమిషములు మాత్రమే, చివరి రెండు నిమిషములు మాత్రమే మంగయ్య గారు.
రెండు నిమిషాలకు ఒకటిన్నర రౌండ్ కైవసం చేసుకోవాలంటే మంగయ్య గారికి సమయం నీ అవ్వ తెండుకున్నట్లదా?
చేసుకున్నా అనగా మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
పదహైదు సెకండ్లు,
తిరిగి తొంభై ఐదు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో.
ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. తిరిగి
నిమిషం మాత్రమే, ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
ఆ చివరికెళ్ళి ఒక్కడుగు జత. మీకు సమయం పదహైదు సెకండ్లు మాత్రమే. ఎనభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే మీరు రెండవ మూడవ స్థానంలో కొనసాగవచ్చును. ఏ బాబు వెనకెళ్ళాలి, బాబు బాబు వెనకెళ్ళాలి మీరు, బాబు వెనకెళ్ళాలి. శివ సమయం అయిపోయింది, సమయం అయిపోయింది.
రప్ప రప్ప రప్ప.
టేపు అన్నగారు, టేపు టేపు ఎవరి దగ్గర ఉంది? రావాల మంగ శ్రీనివాస్.
బాబు సాయం జరగాలి, మీరు అంతా సాయం జరిగితే క్లాస్ అవుతుంది అంతా.
Third third.
అది ఎనభై ఒకటి, ఇది ఎనభై మూడు, ఎనభై ఎనిమిది, ఎనభై ఒకటి,
ఏడు అడుగులు, ఏడు అడుగులు, మూడు ఏడు అడుగులు. అది ఎనభై ఒకటి, ఇది ఎనభై మూడు. ఎట్లా లెక్కేసుకుందిరాడా? ఇప్పుడు ఎనభై ఒకటి కదా ఇది, ఇది చూసుకో ఎనభై మూడు, పాయింట్ మూడు.
ఎనభై మూడు
మరి ఏడు అడుగులు, ఏడు అడుగులు మూడు ఇంచులు.
ఏడు అడుగులు తేడా. ఆ. చెప్పంగా
ఫైనల్
చెప్ప.
మూడు లెక్క.
ఏడు అడుగులు మూడు ఇంచులు తేడా అంతే. ఆ.
మూడులకి మూడులకే
శివ శివనా
ఎనభై ఎనిమిది పాయింట్ మూడు
శివనా.
చెప్తాను అన్న, ఫైనల్ స్కోర్ చేస్తారు. ప్రస్తుతానికి మూడు వేల మూడు వందల ఎనభై మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది పాయింట్ మూడు ఇంచులు ఉంది ఆకుల మంగయ్య గారిది. ఆలారి వీరన్న గారిది మూడు వేల మూడు వందల ఎనభై ఒకటి ఉంది.
శ్రీ నవనాథ స్వామి ఆశీస్సులతో ఏకేపు ఆకుల వెంకట కుమారు ఆకుల మంగయ్య గారు గుడికల్ గ్రామం ఎమ్మిగనూరు మండలం కర్నూలు వారి ఎడ్ల జత. వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. మూడు వేల మూడు వందల ఎనభై ఎనిమిది అడుగుల మూడు అంగుళాల.